దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. నాకు ఎక్సర్సైజ్ మాట, ఎక్సర్సైజ్ చూద్దామండి. కీర్తన 20వ కీర్తన 4వ వచనం. ఎంత ధ్యానించినా తక్కువే, ఎందుకంటే నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుచును గాక. కోరికలు రకరకాలుగా ఉంటాయండి, కానీ క్రైస్తవ జీవితంలో ఆత్మీయ కోరికలు ఉండాలట, లోక సంబంధమైన. సిస్టర్ అవుతుందా? లైట్ చూద్దాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన. ఇక్కడ హిజ్కియాకి ఒక కోరిక ఉంది, ఏమని? బ్రతకాలనే కోరిక. దేవునికి స్తోత్రం. రెండో రాజులు 20 అధ్యాయంలో ఏముందండి? బ్రతకాలనే కోరిక ఉంది. కానీ దేవుడు యెషయాను పంపించి, ప్రవక్తను పంపించి ఒక మాట చెప్పించాడు. ఎందుకని? అప్పుడు హిజ్కియా జీవితం కొంచెం ఎందుకు ఆ స్థితిలోకి వచ్చింది? మనం ముందు ఈ 19వ అధ్యాయంలో మనం చూస్తే కనుక హిజ్కియా పరిస్థితి అనేది మనకు తెలుస్తుంది. దాని నిమిత్తము దేవుడు ఎవరిని పంపించాడండి? యెషయాను పంపించాడు. యెషయా వచ్చి చెప్తున్నాడు. అప్పటికి చెప్పడానికి ముందు హిజ్కియా ఒక మరణకరమైన రోగం. చాలామంది ఏమంటారంటే ఒక పుండు, ఒక రాచపుండు, ఇప్పుడు చెప్పాలంటే ఒక క్యాన్సర్ అనుకోండి. ఆ రోగంతో బాధపడుతున్నాడు. చూసినప్పుడు దేవుడు పంపించాడు. పంపించి నీవు మరణమవుతావు. అందుకే దేవుడంట ప్రార్థన చేస్తే నశింప చేయాలని చూసినా కూడా మనసు మార్చుకుంటాడట. ఎక్కడుంది మాట? నినేవే పట్టణం విషయంలో దేవుడు పశ్చాత్తాపడ్డాడటండి. ఒకసారి చూద్దాం. నినేవే పట్టణం అనగానే మనకి ఎక్కడ గుర్తు రావాలి? అది యోనా గ్రంథంలో చూస్తే కనుక మనకి దేవుడు మనసు మార్చుకున్నాడట. మనం ప్రార్థన చేసి అడిగితే, మనము ప్రార్థన చేయాలి. దేవుడు ఇదిగో మరి దేవుడే చెప్పాడు కదా, ప్రవక్తను పంపించి దేవుడే చెప్పాడు కాబట్టి ఇంక నేను చచ్చిపోతాను, నేను అన్నీ సర్దేసుకుంటాను అని హిజ్కియా అనుకోలేదండి. గోడ తట్టు వెంటనే తిరిగి ప్రార్థిస్తున్నాడట, దేవా నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకున్నానో, నేను ఎలాగ కన్నీరు విడిచి ప్రార్థన చేశానో దయచేసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనాయనా. నీవు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నేను బ్రతికేస్తానయ్యా. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభు. నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా. అవునయ్యా, నాతో ఒక్క మాట మాట్లాడితే, ఎవరన్నారండి మాట? ఎవరన్నా చెప్తారా? ఒక్క మాట మాట్లాడితే నేను బ్రతికేస్తానయ్యా.
దానియేలు.
కట్టబడితి నేను గట్టి తాళ్ళతోను, చూడరాని దృశ్యం కనులగాంచినాను. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు. దాగోను గుడిలో కట్టబడిన సంసోను అడుగుతున్నాడు. ప్రేత వస్త్రాలతో కట్టబడిన సమాధిలో ఉన్న లాజరు అడుగుతున్నాడు, ఒక్క మాట మాట్లాడయ్యా, నేను బ్రతికేస్తాను. ఒకే ఒక్క మాట మాట్లాడు ప్రభా, నేను బ్రతికేస్తాను. ఇక్కడ హిజ్కియా కూడా, దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనైనా, నీ సన్నిధిలో నేను నిందారహితుడిగా ఎలా ఉన్నానో నా దిన సంచారంలో నేను ఒక్కసారి లెక్కించిన ఆయన. దావీదు కూడా అడిగాడు కదండి, పాపంలో పడిపోయినప్పుడు ఆ 50వ కీర్తనలో, 51వ కీర్తనలో ఏడుస్తూ ఉన్నాడు, నీ రక్షణానందం నాకు మరలా నూతనంగా పుట్టించిన ఆయన, నీవిచ్చిన రక్షణానందం కోల్పోయాను ప్రభా, నా దిన సంచారములన్నీ నువ్వు లెక్కించావు కదా ప్రభా, భవనాల్లో నీ నుండి నా దేవా నీవు ఉండడానికి స్థానం లేదని నేను ఏడ్చానయ్యా. గొర్రెల కాపరిగా చెట్ల దగ్గర ఉన్న నన్ను తీసుకొచ్చి రాజబంగ్లాలో నీవు ఉంచావు కదయ్యా, ఇది నాకు సరితగిన నేను అనుకోలే. నన్ను ఉంచిన యేసయ్యా నువ్వు స్తుతించడానికి, ఆయన నిలచటానికి ఒక మందిరం కావాలని, మందిరం కట్టాలని నేను ఆశపడ్డాను కదయ్యా అని దావీదు అడుగుతున్నాడు. ఇక్కడ హిజ్కియా అడుగుతున్నాడు, అక్కడ సమాధిలో ఉన్నటువంటి లాజరు అడుగుతున్నాడు, దాగోను గుడిలో కట్టబడిన సంసోను అడుగుతున్నాడు. ఈ నినేవే పట్టణంలో 1,20,000 మంది ఎవరండి వీళ్ళు? కుడి ఎడమ తెలియని ప్రజలు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. అటువంటి ప్రజలు మొర్ర పెడుతున్నారు. ఆ పట్టణమును నాశనం చేస్తానని దేవుడు చెప్పినప్పుడు వారి మొర ఎలా అయిందంటండి? ఇక్కడ చూడండి, యోనా గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం.
మరియు ఎండ కాయగా దేవుడు వేయినోళ్ళ.
కాదమ్మా.
ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును కనుక
ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక
మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు.
మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు.
పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు.
పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. ఇదండి ఉపవాసం. ఎప్పుడండి ఉపవాసం? పట్టణం పట్టణమే నాశనం అవడానికి వచ్చినప్పుడు ఉపవాసం. కొంతమంది అంటారు, ఎందుకమ్మా అస్తమాలు ఉపవాసం ఉంటా, వద్దు కదా. నేను అందరికీ ఒకే సలహా ఇస్తానండి, యవ్వనుడా నీ యవ్వనాన్ని బట్టి నువ్వు అతిశయించొద్దు. యవ్వన కాలంలో ఉన్నప్పుడే ఉపవాసాలు చేసేయి. నేను 12వ సంవత్సరం నుంచి ఉపవాసాలండి. 12కు ముందు కూడా ఉపవాసాలు. ఏం ఉపవాసాలు అయ్యి? అట్ల తద్దులు, నోములు, అబ్బే నోట్లో కూడా అస్సలు ముమ్ము ఊసేయడం. ఒకసారి అది పెసలు మినువుల కాలం, పెసలు ఎండబెడుతూ 2 పెసలు బై మిస్టేక్ నోట్లో వేసుకున్నా. ఇంక చూసుకోవాలి నా పరిస్థితి. చిన్నదాన్ని టకా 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 రామాలయం దగ్గరికి వెళ్ళిపోయి, పంతులు గారు దోష నివారణ చెప్తారా చెప్పరా? నవ్వలేను మింగలే, నవ్వలేను కానీ మింగలే. నాకు దోష నివారణ అసలు వినాయక చవితి వస్తే సాయంత్రం వెళ్ళి రామాలయం దగ్గరికి వెళ్ళి అక్షంతలు తీసుకుని సూర్యుని చూడకూడదు కదా, నీలాప నిందలు కింద కింద చూసుకుంటా నడుచుకుంటా రావాలి. చంద్రుడు కానీ చూడకూడదు మనం, కింద చూసుకుంటూ మనల్ని ఏడిపించే వాళ్ళు ఉంటారు కదా, అదేంటి అక్కడ ఉంది అనగానే పైన చూస్తే ఇంకా ఆ రోజంతా ఏడుపు. అంటే అంత శ్రద్ధగా కళ్ళుండు కానకయు చెవులుండు వినకయు ఉన్న వాటి కొరకు మనం అంత చేస్తే, మన కొరకు ఎంత చేసిన ఏసైకి ఇంకెంత చెయ్యాలి? ఎంత చేసినా తక్కువే. ఏమిచ్చి ఆయన రుణాన్ని మనము తీర్చుకోలేము. ఏ రీతి నీ రుణం తీర్చుకొందునేసువా, ఏ దిక్కులేని నన్ను ప్రేమించినావయ్యా, ఎంతో కృపను చూపి నన్ను దీవించినావయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందు నేసయ్యా. నిజమేనండి, ఏమిచ్చినా కూడా ఆయన రుణాన్ని మనం.
మనకి ఎవరైనా సాయం చేస్తే చాలా కష్టతరంలో ప్రాణాపాయ స్థితిలో మనల్ని ఆదరించారనుకోండి, నీ రుణం నేను ఎలా తీర్చుకోనంటాం. ప్రాణమే ఇచ్చేస్తే వాళ్ళ ప్రాణమే మనం బ్రతకడానికి వాడు ప్రాణం ఇచ్చేశారు. అలా చేసినది మన యేసయ్యే. మరి ఆయన రుణాన్ని ఎలా తీర్చుకోగలుగుతాం? ఆయన ఏం అడగలేదండి. నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుడిని సేవించు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వు ప్రేమించు మహా అయితే ప్రేమిస్తారు, లేదంటే ఎవరు ద్వేషించరు కదండి. ప్రేమించిన వారిని ద్వేషిస్తారా? కానీ యేసయ్య మనల్ని ప్రేమిస్తే మనం ఆయన ద్వేషించామండి. ఎంత దుర్మార్గులమో తెలుసా మనం. మన కొరకు ప్రాణం పెడితే ఎవరు పెట్టమన్నారని మాట్లాడారు. మన కొరకు ఆయన దెబ్బలు పడి ఆయన మరణానికి వెళ్తుంటే ఆయన విడుదల కోసం కాకుండా ఈ యొక్కదంతా కూడా నా మీద నా పిల్లల మీద ఉంది, కానీ మన మీద మనమే శాపం పెట్టుకున్నాం. మన రుణపత్రాన్ని ఆయన సిలువలో కొట్టివేశాడు. మన కొరకు ప్రాణం పెట్టాడు. ఇక్కడ నీ కోరికను సిద్ధింపచేసి, ఈ నినేవే పట్టణస్తుల కోరిక ఏంటి? వీరు చచ్చిపోవాలనుకోవట్లేదు, వీరు ప్రార్థిస్తున్నారు. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి ఈ నినేవే పట్టణస్తుల మొర ఆకాశమునకు ఎక్కిపోయి పరలోక మండలంలో ఆసీనుడైనటువంటి తండ్రి అయిన దేవుడు దిగొచ్చేసాడట.
ఆమేన్.
అలా ఉండాలి మన ప్రార్థన.
హల్లెలూయా, హల్లెలూయా.
తాటాకు మంత్రాలు, తూతు చప్పుడు కాదు. ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోనికి రావాలి.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన మాట్లాడాలి. ఏమీ తెలియనటువంటి స్థితిలో ఉన్న ఆగరంది, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు, నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. ఆగరికి తెలియదండి ఆయన యెహోవా దేవుడని, ఆయన యేసయ్యని, ఆయన పరిశుద్ధాత్ముడని తెలియదు. అప్పుడు ఎవరో నాకు చాలా ఆపదలో ఉన్నాను, నన్ను చూస్తున్న దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయనకి పేరు పెట్టింది చూచుచున్న దేవుడు అయ్యా. నీ పేరు తెలియకపోయినా నా పేరుతో ఆగరు అని పిలిచావు. దేవునికి స్తోత్రం. అందుకే యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనములో నా పేరు పెట్టబడిన నీవు నా సొత్తు యిర్మీయా, నువ్వు చిన్నవాడు అనవద్దు, నువ్వు బాలుడు అనవద్దు, మోషే నువ్వు నత్తివాడు అనవద్దు.
నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. నువ్వు గొర్రెలు కాయి, నీవు నీ ఇంట్లో హీన స్థితిలో ఉండు, నువ్వు ఎక్కడైనా ఉండు, ఎక్కలేనంత ఎత్తైన ఎత్తుకు నేను నిన్ను ఎక్కిస్తాను. ఎప్పుడు? నీవు నిలిచి ఉంటే, నీవు నా యొద్ద ఉంటే. నేను తిరిగి వస్తాను ప్రభువా, నువ్వు నన్ను వాడుకొని మనం వెళ్తే తిరిగి రాని స్థలానికి మనం వెళ్తాం. వస్తామని చెప్పి వెళ్తాం, కానీ రాము. మనము నిలిచి ఉంటే, శ్రమ వచ్చిందా నిలబడు, ధైర్యముగా నిలబడు, ధైర్యము తెచ్చుకొనుడి. యుద్ధము ఎవరిదండి? ఫిలిప్పీ పత్రిక చూడండి ఒకసారి, 4వ అధ్యాయము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం. ఎందుకు మనం మొరపెడుతున్నామో తెలుసండి? మెయిన్ వాక్యం మర్చిపోద్దు. ఏంటది? నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును. దేవునికి స్తోత్రం. ఒక్క నిమిషం, సారీ, యోవేలు గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనం. యోవేలు గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనం. అన్యజనులకు ఈ సమాచారము ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి, యోధులందరూ సిద్ధపడి రావలెను. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములుగా చేయండి, మీ పోటకత్తెలను చెడగొట్టి ఈటలు చేయండి. బలహీనుడు నేను బలాఢ్యుడును అనుకొనవలెను. దేవునికి స్తోత్రం. ఏం చేయమంటున్నాడు ఇక్కడ? యుద్ధం ప్రతిష్ఠించండి. యెహోవా నామములో యుద్ధము ప్రతిష్ఠించండి. ఆనాడు యెరికో కోటను కూలగొట్టడానికి జనులందరూ యెరికో కోట చుట్టూ తిరుగుతూ యుద్ధాన్ని ప్రకటించారు. కోటలు ఏమైపోయినాయండి? కూలిపోయినాయి. మనము కూడా మనకి ఏదైనా శ్రమ, ఇది తట్టుకోలేని శ్రమ, మన వల్ల కాని శ్రమ ఉందనుకోండి, యుద్ధం ప్రకటించండి. యుద్ధం ఎలా ప్రకటిస్తారు? ఉపవాసంతో ప్రకటిస్తారా? ఏకాంతంగా ప్రకటిస్తారా? సహవాసంతో ప్రకటిస్తారా? రాత్రంతా సంపూర్ణ రాత్రిగా మీరు మొదటిగా ప్రకటన చేయండి. నినేవే పట్టణస్థులు ప్రకటించారు. రాజు అన్నాడు, మీతో పాటు నేను ఉపవాసం ఉంటాను, జనులందరూ ఉండండి, చిన్నపిల్లలు ఉండండి, పాలు తాగే తల్లులతో సహా పసిపిల్లలకు పాలు ఇవ్వద్దు, గొర్రెలకి మేకలకి ఎడ్లకి మేత వేయొద్దు. ఎంత గొప్పోటి ఉపవాసాలు మనం ప్రతిష్ఠిస్తున్నామా? పరలోకము నుంచి దేవుని యొక్క శక్తి. యేసయ్య పశ్చాత్తాపడ్డాడట, యెహోవా దేవుడు పశ్చాత్తాపడ్డాడట, మనసు మార్చుకున్నాడట.
హిజ్కియా విషయంలో కూడా దేవుడు మనసు మార్చుకున్నాడు. గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడు, దేవా నా దిన సంచారం నువ్వు లెక్కించావు కదయ్యా, నేను కన్నీరు విడిచి చేసిన ప్రార్థన నువ్వు ఆలకించావు కదయ్యా, నీ సన్నిధిలో నేను ఎట్లు నిందారహితుడుగా ఉన్నాను నువ్వు చూసావు కదయ్యా, ఒక్కసారి ప్లీజ్ అయ్యా. మరి మనం అడగగలుగుతున్నామా? మన దినాలలో దేవునికి అనుకూలంగా ఉన్న క్షణాలు ఉన్నాయా? రోజులు అడగట్లేదండి దేవుడు, క్షణం ఉందా జ్ఞాపకం చేసుకుంటాడట. అబ్రహాము భాగ్యం చేశాడు సొదొమ గొమొర్రా పట్టణాని కోసం. దేవా 10 మంది, 15 మంది, 5 మంది, అరే అబ్రహామా ఒక్కరున్నా నేను రక్షిస్తాను, ఒక్కరున్నా కూడా నేను రక్షిస్తానన్నాడు. మరి కాబట్టి అద్భుతమైన కార్యం ఎవరు చేశారండి? దేవుడు. అందుకే నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాను. హిజ్కియా కోరికను సిద్ధింపచేశాడు, నినేవే పట్టణస్థుల కోరికను సిద్ధింపచేశాడు, దాగోను గుడిలో కట్టబడిన సంసోను కోరికను సిద్ధింపచేశాడు, మందిరం కట్టాలనే ఆశ కలిగిన దావీదు కోరికను సిద్ధింపచేసి సొలొమోను ద్వారా మందిరాన్ని కట్టించాడు. మరి ఈనాడు మీ కోరికలేంటో, మీ ఆలోచనలేంటో, మీ తలంపులేంటో దేవుని యందు మొరపెడితే ఆయన కార్యం చేయడానికి సిద్ధమై ఉన్నాడు. కాబట్టి ప్రార్థన ముగింపు ప్రార్థన చేసుకుందామండి. మన మధ్యలో దైవ సేవకులు ఉన్నారు. ముగింపు ప్రార్థన చేసినప్పుడు.
పరిశుద్ధముల తండ్రి, మీ కుమారుడు యేసు ప్రభు నామమును కొనియాడిన సంఘంలో.